టీడీపీ జనసేన పార్టీల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో నరుకూరు నుంచి పేడూరు వరకు భారీ బైక్ ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జనసేన పార్టీ మండల పార్టీ అధ్యక్షులు సందీప్ కుమార్ నాయుడు పాల్గొన్నారు. అనంతరం వేగూరు గ్రామంలో సోమిరెడ్డి, సందీప్ల సమక్షంలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వేగూరు గ్రామానికి టీడీపీహ‌యాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. 4 సంవత్సరాల 8 నెలలుగా ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయ్యుండి కూడా ఏమీ చేయలేదని ఆయన విమర్శించారు. అనంతరం జనసేన పార్టీ మండలాధ్యక్షులు సందీప్ మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిత్యం ప్రజల్లో ఉన్నారని తెలిపారు. అలాంటి నాయకుడిని రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పొమ్మి సురేంద్ర, సోమిరెడ్డి శ్రీనివాసులురెడ్డి, కోడూరు శ్రీనివాసరెడ్డి, కొలతవ రఘుబాబు, నిర్మలమ్మ, నిమ్మల రమేష్, గూడూరు నారాయణ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాగునీళ్ళు ఇవ్వాలి. నేను ఉద్యమం చేశా. మన ప్రభుత్వం వచ్చేసింది 2014. కాంట్రాక్టర్లు ఇంటికి వచ్చారు, హైదరాబాద్లో కలిశారు. మీకు 1% ఇస్తాము, 6,000 కోట్లు, 6,000 కోట్లు టెండర్లు అయిపోయి వర్క్ ఆర్డర్లు చేతికిచ్చారు. మనకు తెలిసిన నెల్లూరు కాంట్రాక్టర్లు కూడా ఉండరు. వచ్చి అన్నా నువ్వు ఒక్కడివే అడ్డం పడుతున్నావు, ఉద్యమం చేశావు, నువ్వు గమ్ముకున్నావంటే మా చేతిలో ఉండే పని మొదలు పెట్టుకుంటాం. ఎంత ఆఫర్ చేశారు? 1% అంటే ఎంత? 60. నేను ఒకటే చెప్పా, అయ్యా 6,000 కోట్లు ఏట్లో ఎత్తేసినట్టు కండలేరుకే నీళ్లు లేవు, సొంత క్యాచ్మెంట్ 3 టీఎంసీలు మొత్తం సోమశిల నుంచి వస్తే 2.5 లక్షల ఎకరాలు పండించాలా, చిత్తూరు 50,000 ఎకరాలు, మెడ్రాస్కి తాగునీళ్లు. అందుకని నేనుగా ఒప్పుకోనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని దాన్ని క్యాన్సిల్ చేయించిన దాకా నిద్రపోను నేను అని చెప్పేసి మీ అందరికి నా మనవి చేస్తా ఉన్నాను. అట్లా జనం కోసం బతికాం. కానీ ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది కదా, ఎవరు ఏం చేస్తారు, ఎక్కడుంటారు, ఏం చేస్తారు, ఆ పనులు మనం చేయలేము. ఒకటే పార్టీ, ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు దగ్గర నుంచి అదే పార్టీలో మనం కొనసాగుతున్నామని మీ అందరికి నేను మనవి చేస్తుండా. మీ అందరికీ ఒకటి చెప్తుంటా, పేడూరు గ్రామంలో మ్యాక్సిమం పనులు మనం చేయించాం. అక్కడ కూడా ఏదో ఒక రోడ్డు వేయించాం కదా, ఆ పేడూరు నుంచి మాచలూరు ఆగిపోయింది. సరేలే, శాంక్షన్ మనమే. పాపిడిపాళెం నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు మనమే, పేడూరు నుంచి చింతోపు మనమే, చింతోపు నుంచి కొత్తూరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక లింక్ రోడ్ వేస్తే, ఒక రోడ్ వేస్తే ఆ పక్కనున్న పొలాల విలువ రెండింతలు అయిపోద్ది. మామూలుగా డొంకలో ఒక 7-8 లక్షల ఎకరా ఉంటే దానికన్నా రోడ్డు వేసామంటే 12-13 లక్షలకి పెరిగిపోద్ది, 15 లక్షలకి వెళ్ళిపోద్ది. R&B road.
కాకుపల్లి నుంచి నరుకూరు దాకా 16 కోట్లు పెట్టి తారు రోడ్డు వేయించాం. ఇవన్నీ మ్యాక్సిమం పనులు చేసాం. ఇప్పుడు ఏం చేస్తున్నారు మనకు అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ.
చంద్రమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా సోమిరెడ్డి అన్న గారి రామలక్ష్మణుల మాదిరిగా మా సురేంద్ర అన్న, అదేవిధంగా మండల అధ్యక్షుడు సురేష్ రెడ్డి అన్న గారు ఎప్పుడు ఆయన వంటుండి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ ఇంటి పెద్ద కొడుకులా ముందు నిలబడి సోమిరెడ్డి అన్న గారు ఏ విధంగా ఆ అడుగు ఆదేశాలు చెప్పిన విధంగా వాళ్ళు చేసి ప్రతి ఒక్కరికి న్యాయం కూర్చే విధంగా వాళ్ళు పనిచేసారు వాళ్ళిద్దరికి. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు సందీప్, తోటపల్లి గూడూరు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.